టీమిండియా టీ ట్వంటీస్లో తమ రెండో వరల్డ్ కప్ని సాధించింది. రోహిత్ అద్భుతమైన కెప్టెన్సీ, బుమ్రా అద్భుతమైన బౌలింగ్ మాయాజాలం, హార్దిక్ పాండ్యా అద్భుతమైన బౌలింగ్తో త్రీ వికెట్స్ తీయడం, మరో ఫాస్ట్ బౌలర్ అర్షదీప్ సింగ్ కూడా నాలుగు ఓవర్లో కేవలం ఇరవై పరుగులు మాత్రమే ఇచ్చి రెండు వికెట్లు పడగొట్టడం, కోహ్లీ మొదటి ఇన్నింగ్స్లో యాభై తొమ్మిది బంతుల్లో డెబ్బై రెండు పరుగులు స్కోర్ చేయడం వెరసి భారత్కి కప్పు సాధించి పెట్టాయి. ఫినాలే ముందు వరకు కూడా విరాట్ కోహ్లీ ఈ సీజన్లో ఆడింది లేదు. ఏడు మ్యాచెస్ ఆడి డెబ్బై ఐదు పరుగులు మాత్రమే చేశాడు. అలాంటి కోహ్లీని మీరు కొనసాగిస్తున్నారా కెప్టెన్ రోహిత్ అని ఒక ఆడియన్ అడిగితే, నేను ఖచ్చితంగా కొనసాగిస్తాను. ఎందుకంటే చాలాసార్లు టీమిండియా కష్టంలో ఉన్నప్పుడు తన భుజస్కంధాల మీద లాగిన విరాట్ కోహ్లీ తను టీమిండియా గెలుపు కోసం ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటాడు. అదేవిధంగా ఈరోజు ఫైనల్లో తన నుంచి ఒక హాఫ్ సెంచరీ మీరు ఖచ్చితంగా చూస్తారు, చూడండి అని చెప్పి అన్నాడు. అదేవిధంగా విరాట్ కోహ్లీ అద్భుతంగా రాణించాడు. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా కూడా నిలిచాడు. ఇండియా తరపున అత్యధిక సార్లు player of the match award తీసుకున్న వ్యక్తి కూడా విరాట్ కోహ్లీనే. పదహారు సార్లు తీసుకున్నాడు, మొత్తం నూట ఇరవై ఐదు మ్యాచ్లు ఆడి. రోహిత్ శర్మ ఈ ఫైనల్ విజయంతో కలుపుకొని మొత్తం యాభై ఇంటర్నేషనల్ టీ ట్వంటీ మ్యాచెస్ని గెలిపించారు. అయితే ఈ మ్యాచ్ జరిగేటప్పుడు ఒకానొక సందర్భంలో ఇండియా గెలిచిద్ది అని ఎవ్వరు ఊహించి ఉండరు. అసలు సౌత్ ఆఫ్రికా ప్లేయర్స్ కూడా వాళ్ళ సెలబ్రేషన్కి ఫిక్స్ అయిపోయి వాళ్ళు రెడీ కూడా అయిపోతున్నారు అన్న సందర్భంలో ఎప్పుడంటే పదిహేనో ఓవర్ అయిపోయేసరికి సౌత్ ఆఫ్రికా టార్గెట్ ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు చేయాలి. ఆ టైంలో బ్యాటింగ్ చేస్తున్న ఇద్దరు బ్యాట్స్మెన్లు డేవిడ్ మిల్లర్ మరియు హెన్రీ క్లాసన్. ఇక మ్యాచ్ అయిపోయింది అనుకున్న సందర్భంలో హార్దిక్ పాండ్యా పదహారో ఓవర్ వేసి కేవలం నాలుగు పరుగులు మాత్రమే ఇవ్వడమే కాకుండా మోస్ట్ డేంజరస్ హెన్రీ క్లాసన్ని అవుట్ చేశాడు. హార్దిక్ పాండ్యా ముందు ఓవర్లో అక్షర్ పటేల్ బౌలింగ్ చేసి ఏకంగా ఇరవై ఐదు పరుగులు ఇచ్చాడు. అలాంటి సందర్భంలో హార్దిక్ పాండ్యా భారత్ని క్రిటికల్ పొజిషన్లో నుంచి కాపాడి ఒక సేఫ్ సైడ్న పడేశాడు. ఆ తర్వాత బూమ్రా వచ్చి కేవలం రెండు పరుగులు ఇవ్వటం, హర్షదీప్ కూడా మంచిగా బౌలింగ్ చేయడం, డెత్ ఓవర్స్లో ఫాస్ట్ బౌలర్స్ అయితే అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఇన్ఫాక్ట్ స్పిన్నర్స్ నలభైకి పైగా పరుగులు ఇచ్చుకున్న వాళ్ళ స్పెల్లో బౌలర్స్ ఫాస్ట్ బౌలర్స్ మాత్రం కాపాడారు. మ్యాచ్ అనంతరం రికీ పాంటింగ్ మాట్లాడుతూ బుమ్రా లాంటి బౌలర్ని, రోహిత్ శర్మ వంటి కెప్టెన్ని ఏ జట్టులో నేను చూడలేదు ఇంత అని కామెంట్ చేశాడు. తన నిర్ణయాలు, రోహిత్ శర్మ యాజ్ ఎ కెప్టెన్గా తీసుకున్న నిర్ణయాలు, యాజ్ ఎ బౌలర్గా బుమ్రా క్వాలిటీ బౌలింగ్ ముందు ఏ జట్టు అయినా ఇంటికి వెళ్లాల్సిందే అని కామెంట్ చేశాడు. Thank you all.